Nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకుడు కల్లూరు చిన్న పెంచలయ్య మాట్లాడుతూ, గత రెండు రోజులుగా కోవూరుకు చెందిన మార్తమ్మ అలియాస్ అనుష తన భర్త చనిపోతే ప్రభుత్వం నుండి వచ్చిన నగదును తన అకౌంట్ నుండి కేసీ పెంచలయ్య అకౌంట్కు మార్చుకున్నారని ఆరోపణలు చేయడం సరికాదని, భర్త తరపు బంధువులు డబ్బులు అడుగుతున్నారని, ఆ కారణంతో మీ అకౌంట్కి డబ్బులు జమ చేస్తున్నానని తన స్వహస్తాలతో జమ చేయడం జరిగిందని, తదనంతరం తన సొంత ఖర్చుల కోసం తన తల్లితో పాటు ఏటీఎంల ద్వారా ఫోన్పేల ద్వారా నగదును స్వీకరించారని, కోవూరు నగరానికి చెందిన రాజకీయ నాయకుడి ప్రోద్బలంతో యానాదుల సమస్యలపై పోరాడుతుంటే ఓర్వలేని తన యానాది గిరిజన నాయకుల చేత అసత్య ఆరోపణలు చేయించడం సరికాదని, మార్తమ్మకు ప్రభుత్వం తరపున రావాల్సిన నగదు కొరకు తన చదువు కొరకు ఎంతో సహాయ సహకారాలు అందించారని, ఇప్పుడు తనపై దుష్ప్రచారం చేయడం సరికాదని, తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని, తనకు చెందిన నగదు ఇచ్చివేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చంబేటి ఉష, మానికల మురళి, రమేష్, సతీష్ చంద్ర, వెంకటరమణ, కార్తిక్, గిరిజన సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే యానాదుల సంక్షేమ సంఘంగా మేము ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులు గిరిజనుల సమస్యల మీద, అలాగే గిరిజన రైతుల సమస్యల మీద పోరాడుతూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులకు ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నట్టు ఉద్యమిస్తున్నటువంటి క్రమంలో ఏదైతే ఏదైతే కోవూరు జడ్పీటీసీ భర్త ప్రసాదు, వైసీపీకి చెందినటువంటి భర్త ప్రసాదు, అలాగే మా యొక్క కులానికి సంబంధించినటువంటి కొంతమంది ప్రత్యర్థులు మా యొక్క మా సంఘం యొక్క మా యొక్క ఎదుగుదలను ఓర్వలేక అనవసరమైనటువంటి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆరోపణలన్నిటి కూడా ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి మీడియాకు వివరించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కోవూరు జడ్పీటీసీ భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి మా ఎదుగుదలని ఓర్వలేని మా వాళ్ళ సంబ మా కులానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులతో కుమ్మక్కయ్యి మా మీద అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ మా యొక్క సంఘం ఎదుగుదలను ఓర్వలేక అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఈ సందర్భంగా ఏదైతే ఈగా మారుతమ్మ అలియాస్ అని అనుష అనేటువంటి అమ్మాయి ఏదైతే వాళ్ళ ఏదైతే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసు పరిహారం నిమిత్తము రావాల్సినటువంటి మొత్తానికి సంబంధించినటువంటి అమౌ అమౌంట్ కోసము మా దగ్గరకు వచ్చింది. మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము ఏదైతే అది పెండింగ్ పడినటువంటి ఆ యొక్క దాన్ని మేమందరం మేము మా సంఘం తరపున మేము అధికారులతో మాట్లాడి ఏదైతే ఆమెకున్నటువంటి అడ్డంకులన్నింటినీ తొలగించి ఏదైతే రెండు జనవరి రెండు వేల మూడులో ఆమెకి సంబంధించినటువంటి మొత్తాన్ని అకౌంట్లో వేయించడమైనది. ఏదైతే బాధిత మహిళ ఏదైతే వాళ్ళ యొక్క భర్త తరపు బంధువులకి ఈ విషయాన్ని మీరు చెప్పొద్దు సార్, మీరు చెప్తే ఈ డబ్బులన్నీ వాళ్ళు లాగేసుకుంటారు అనేటువంటి క్రమంతో క్రమంలో డిగ్రీ చదివినటువంటి డిగ్రీ అర్హత కలిగినటువంటి ఏదైతే బాధిత మహిళ మారుతమ్మ ఆమె యొక్క సొంత చేతి హస్తాలతో ట్రాన్స్ఫర్ స్లిప్పు మీద అమౌంట్ ట్రాన్స్ఫర్ స్లిప్ మీద రాసి ఆ అమౌంట్ను మా యొక్క నా యొక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. ఆ తర్వాత వాళ్ళ అక్క, వాళ్ళ బావ, అలాగే వాళ్ళ తల్లి, అలాగే మరికొంతమంది విడతల వారీగా వచ్చి ఆ యొక్క మొత్తాన్ని మా దగ్గర తీసుకెళ్లారు. ఆ మొత్తాన్ని మా దగ్గర తీసుకెళ్లారు. అందుకు సంబంధించినటువంటి ప్రతి పైసాకు మా దగ్గర పక్కాగా లెక్క ఉంది. ప్రతి పైసాకు పక్కాగా లెక్క ఉంది. ఏదైతే ఆ అమ్మాయి వాళ్ళ యొక్క మేము ఏ తేదీన ఏటీఎంలో డ్రా చేసామా, అకౌంట్లో డ్రా చేసామా, ఆ దాంతోపాటు ఏదైతే ఆ అమ్మాయి మా దగ్గర తీసుకున్నటువంటి మొత్తాలకు సంబంధించి పక్కాగా మాకు సంతకాలు కూడా పెట్టి ఉంది. ఇవన్నీ రికార్డెడ్గా మా దగ్గర పక్కాగా ఉన్నాయి. అలాగే ఏదైతే ఏటీఎంలో డ్రా చేసిన సందర్భంలో సీసీ ఫుటేజ్ ఉంది. అలాగే మేము బ్యాంక్ దగ్గర నుంచి డ్రా చేసి ఆ అమ్మాయికి ఇచ్చినప్పుడు మా దగ్గర సంతకాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మా దగ్గర పక్కాగా ఉన్నాయి. ఈ అమ్మాయి ఏదైతే మా యొక్క భర్త బంధువులకు చెప్పవద్దు అనేటువంటి పేరుతో చెప్పకుండా ఈ మొత్తాలను తీసుకొని ఇప్పుడు ఏదైతే ఆమె భర్త బంధువులు ఈ అమౌంట్ విషయం తెలుసుకొని మాకు మా మేమైతే ఏదైతే మా యొక్క భర్త ఆ అమ్మాయి భర్త తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ అమౌంట్ మాకు ఇవ్వండి, మాకు కూడా కొంత సహాయం చేయండి అని అడిగినటువంటి క్రమంలో వాళ్ళకి సమాధానం చెప్పకుండా అమాయకంగా ఏదైతే ఆ యొక్క మొత్తాలను మేము తీసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏడు ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం.
ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, మేము కానీ ఆ యొక్క మొత్తాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశం మాకు ఉంటే మా అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకోము, ఆ మొత్తాన్ని నేరుగానే డ్రా చేసి మేము తీసుకోవచ్చు కదా. మేము అలా మో ఆ అమ్మాయిని మోసం చేయాలనేటువంటి ఉద్దేశం లేదు. ఆ అమ్మాయిని మా కుటుంబ సభ్యురాల్లాగా భావించి ఏదైతే ఆ అమ్మాయి నా భర్త బంధువులు నా మొత్తాన్ని లాక్కెళ్తారు అని చెప్పి చెప్పిన మీదట ఆ అమ్మాయి స్వహస్తాలతో మా అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసి విడతల వారీగా ఈ మొత్తాన్ని తీసుకెళ్ళింది. అందుకని మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇందుకు సంబంధించి ఏ ఆధారాలు కావాలన్నా, ఏ ఆ అమ్మాయి ఏ రో ఏ డేట్న ఏ డేట్న ఎంత మొత్తం తీసుకెళ్ళింది అందుకు సంబంధించినటువంటి సాక్ష్యాలు ఉన్నాయి, మా దగ్గర డ్రా చేసి విత్డ్రా చేసినటువంటి ఫామ్స్ ఉన్నాయి, బ్యాంక్ స్టేట్మెంట్లు ఉన్నాయి. అవన్నీ మేము నిరూపించేదానికోసం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇందాక చెప్పినట్లు మేము ఆ అమ్మాయిని మోసం చేసే ఉద్దేశం ఉంటే ఆ మొత్తాన్ని, పెద్ద మొత్తం ఏం కాదు, ఆ మొత్తాన్ని మేము మా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోం కదా, విత్డ్రా చేసుకొని తీసేసుకుని ఉండేవాళ్ళం కదా. మేము ఆ అమ్మాయిని కుటుంబ సభ్యురాలుగా భావించాం కాబట్టి ఆ యొక్క మొత్తాన్ని డ్రా చేసి ఆ అమ్మాయికి విడతల వారీగా ఇవ్వటమైనది. ఈ యొక్క కుట్రలకి మేము భయపడేటువంటి సమస్య లేదు. ఖచ్చితంగా ఊపిరి ఉన్నంత వరకు యానాది జాతి సేవలోనే ఉంటాం, యానాది జాతికి సేవ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే వైసీపీ కోవూరు మండల వైసీపీ నాయకుడు మా యొక్క ప్రత్యర్థులతో కలిసి ఈ యొక్క కుట్రలు చేస్తూ ఉన్నాడు, ఈ కుట్రల్ని ఖచ్చితంగా తిప్పి కొడతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఆ అమ్మాయి చదువుకు సంబంధించింది కూడా కొన్ని విషయాలు చెప్పింది. చదువుకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఏం చెప్పింది, మా దగ్గరకి మా దగ్గరకు వచ్చేటువంటి సందర్భంలో సెకండ్ సెమ్ ఈ అమ్మాయి ఫీజు కట్టలేక హాల్ టికెట్ ఇవ్వకపోతే మేము చంద్రారెడ్డి కాలేజీ యాజమాన్యంతో మాట్లాడి హాల్ టికెట్ ఇప్పించి పరీక్షలు రాసేలాగా చేశాం.
నా పేరు చెంబేటి ఉష. నేను గత నాలుగు సంవత్సరాలుగా ఈ గిరిజన సంక్షేమ సంఘంలో పనిచేస్తున్నాను పెంచలయ్య గారి సార్ దగ్గర. ఏదైతే ఈ అమ్మాయి అను అనే అమ్మాయి మా మీద లేనిపోని అభాండాలన్నీ చెప్పుంది. ఆ అమ్మాయి మేము ఒక కుటుంబ సభ్యురాలు, కుటుంబ సభ్యురాలు ఏముంది సార్, నా బిడ్డలాగా అనుకున్నాను నేను. అనుకొని అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూనే కొద్దిగా అంటే ఏది తెలీదు, చదువుకున్న బిడ్డ, చిన్న వయసులో భర్త చనిపోయాడు ఈ విధంగా అని చెప్పాను అంటే సరేలే అని చెప్పి చేరదీసి ఆ అమ్మాయి పేరులో తేడా వచ్చింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి అసలు పేరు ఏగా మార్తమ్మ. ఆమె ఏగా మార్తమ్మ అనే పేరు ఆమెకు అవమానం అయ్యి అనూష అని పెట్టుకొని ఉంది ఆమె.
ఆ పేరు మాకు తెలియదు. ఆ పేర్లు తేడా వచ్చాయని చెప్పిన ఉద్దేశంతో అది ఎవరు చేయలేకపోయినారు, మీరు చేయాలా మాకు అని చెప్పని వచ్చి కాళ్ళు పట్టుకునింది. అమ్మ మీ ఎవరో ఏందో కూడా తెలియదు మాకు, అవి ఏందో నాకు కూడా తెలియదు, అవి సార్ని అడిగి చూస్తాము అని చెప్పని అన్న తర్వాత అవన్నీ చేసాము. చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఏదో సమ్ అమౌంట్ రిలీజ్ అయ్యింది. అయిన తర్వాత ఆ రోజు సార్కి ఏమని చెప్పిందంటే, ఆమె భర్తకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ అమౌంట్ని తీసుకోబోతారేమో అని చెప్పి గొడవ పెట్టుకుంటున్నారు మాతోటేను, అందుకని ఆ అమౌంట్ మీ దగ్గర ఉండిచ్చండి అమ్మా అని చెప్పినప్పటికీ సరేను అని చెప్పానని ఆ అమ్మాయి ఆ అమ్మాయే ట్రాన్స్ఫర్ చేసిందండి. ఆ రోజు ఆ అమ్మాయి చేతులతోనే ట్రాన్స్ఫర్ చేసింది. అది అప్పుడప్పుడు వచ్చి వచ్చి తీసుకోబోతుంది. అది కూడా మామూలుగా వచ్చి తీసుకోబోయేది, మూతికి మాస్క్ కట్టుకొని వచ్చేది. వాళ్ళ అమ్మ వచ్చేది. ఒక్కోసారి ఆ అమ్మాయి రాలేనప్పుడు ఆ అమ్మాయి వచ్చేది. ఆ అమ్మాయి వచ్చే టైంలో అప్పటికప్పుడు అమౌంట్ తీయాలంటే తీయలేము కదా. తీయలేని టైంలో ఇదిగో ఇట్లా మెసేజ్లు పెట్టేది, అమ్మ నేను వస్తున్నాను, నేను బస్సులో ఉన్నాను, నేను రాలేనప్పుడు మా అమ్మ అమ్మను పంపిస్తున్నాను అని చెప్పి మెసేజ్లు పెట్టేది నాకు. అప్పుడు సరేలే వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పిన అప్పటికప్పుడు ఇది ఇది చేయాలంటే నేను సార్తో ముందుగానే చెప్పి పెట్టేది, సార్ అమ్మాయి వస్తుందంట సార్ అని చెప్పానని. అప్పుడు సార్ అవి ఇది చేసి పెట్టేది. తర్వాత ఈ చదువు విషయంకి వచ్చి రెండు వేల రూపాయలు ఇదే అని అన్నది కదా, రెండు వేల రూపాయలు ఫీజు కూడా తీసేసుకునింది ఆమె అని చెప్పి చెప్పింది. ఈ పద్దెనిమిది వేల అమ్మాయి కాలేజ్ ఫీజు కట్టాల్సి వస్తే ఆ అమ్మాయిని ఎగ్జామ్ రానియకుండా ఆపేశారు. కాలేజ్ అయితే విఆర్సీ దగ్గరే, ఏం చంద్రారెడ్డి కాలేజ్, ప్రిన్సిపల్ కూడా అక్కడే ఉన్నాడు. ఆయనతో మేము ఎట్లా గొడవ వేసుకున్నామో మాకు తెలుసు. ఆ అమ్మాయిని ఎందుకు రానివ్వరు, ఎగ్జామ్ రానివ్వండి ముందు, తర్వాత ఫీజు కడతామని చెప్పానని ఆయనతో గొడవ వేసుకున్నాం మేము. వెళ్ళి హాల్ టికెట్ ఇప్పించాం, ఇప్పించి కూడా ఎగ్జామ్ కూడా ఇది చేయించారు. చేపి ఆ మెసేజ్ కూడా ఉంది, నన్ను ఎగ్జామ్కి రాని లేదన్న మెసేజ్ కూడా ఉంది, నా దగ్గరే ఉంది ఆ మెసేజ్లు కూడా. ఈ దొంగతనం దాపరికం ఏం కాదు, ఫోన్లో అయితే అబద్ధాలు చెప్పవు కదా. నేను మా నా మీద చెప్పింది అబద్ధాలు, కానీ ఫోన్లో అయితే అబద్ధాలు చెప్పవు కదా. ఆమె కూడా ఏమని ఇది చేసిందో చూడండి, I love you అమ్మా, నువ్వు లేకపోతే నేను రా చేయలేనమ్మా, ఇదిగోండి చెయ్యి ఇరిగిపోయినప్పుడు చెయ్యి ఇరిగిపోయినప్పుడు పెట్టుంది. నేను ఎవరో అర్ధ అర్ధ అదర్ పర్సన్ని నాకెందుకు పెట్టాల్సి వచ్చింది అవన్నీ. నేను ఆ రోజు చెయ్యి ఇరిగిపోయినప్పుడు కూడా మేము ఎంత ప్రాకులాడి తీసుకొని పోయి ఆ అమ్మాయిని పుత్తూరుకు పంపించామో మాకు తెలుసు అది.